Hi friends, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు నాది వీక్ ఆఫ్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఇంట్లోనే జస్ట్ మాకు గడప ఉన్న గడపకి ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇది ఒక రకమైన డిజైన్. అంటే కొత్త బ్రష్లు తెప్పించాను కదా, ఇదివరకు ఒక వీడియో పెట్టాను మీషో బ్రష్ల గురించి. అదే ఆ బ్రష్లు తీసుకొనేసి నేను చూశాను అనమాట, బ్రష్లు ఎలా ఉన్నాయనేది. బ్రష్లు మాత్రం ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీ అంటే ఇంకా వాడే కొంది అది ఇది కావచ్చు. సో ప్రస్తుతానికైతే ఆ బ్రష్లతో యూజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ అది ఎల్లో కోట్ చేసి చాలా రోజులైంది. ఇంకా మళ్ళీ కూడా డబుల్ కోటింగ్ ఇలా, ఇంకా పిల్లలు ఉన్నారు, ఇంకా దాన్ని తొక్కుతూనే ఉన్నారు కాబట్టి అంత ఇది కాలేదు. సో సింపుల్గా అంటే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ముగ్గు అయితే చూసి చాలా హ్యాపీగానే ఉంది. సో మీకు ఎవరికన్నా ఇలా ముగ్గులు వేసుకోవాలంటే బెంగళూరు లొకేషన్లో నేను అందుబాటులో ఉంటాను అనమాట. మీరు కాల్ చేసినా కూడా నేను వాట్సాప్, ఫేస్బుక్లో నాది క్యాటలాగ్స్ కూడా ఉన్నాయన్నమాట, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము. సో మీరు నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేస్తే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఒత్తితే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు ముందుగానే అప్డేట్ అవుతుంటాయి అన్నమాట. అలా అని చెప్పేసి ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ మాత్రం కంప్లీట్గా చూడండి, నేను అందుబాటులో ఉంటాను అనమాట ఎనీ టైం. ఇది ఫ్రెండ్స్, అంటే ఇది మా ఇంట్లో వేసాను అనమాట. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో నా నెంబర్ కూడా మీకు పైన కనిపిస్తుంది, సో ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను అనమాట. ఈ లొకేషన్ బట్టి మనం ప్రైజ్ ఉంటుంది అనమాట. అంటే ఈ బెంగళూరు కదా, బెంగళూరు సిటీ ఏరియాలో కొంచెం ప్రైజులు ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. సో చూసేసి మీరు ఇచ్చేయండి friends. Thank you for watching Ravi Arts Bengaluru. So ఎలాంటి వర్క్స్ అయినా చేస్తాం friends, all writings, school paintings, అన్ని రకాలు. ఇదే ఫ్రెండ్స్ ఫైనల్గా నేను వేసిన ముగ్గు. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.